Hi friends, welcome to my channel. ఇవాళ మన ఛానల్లో నేను మీకు సేమియా పాయసం చేసి చూపించబోతున్నానండి. మన ఇంట్లో కానీ ఫంక్షన్స్లో కానీ ఏ సెలబ్రేషన్ అయినా ఏ ఫెస్టివల్ అయినా మనకి ముందుగా గుర్తొచ్చే స్వీట్ ఏంటంటే పాయసం. క్విక్గా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. సేమియా, సగ్గుబియ్యం, cashews, almonds, sugar, condensed milk అండి. ఇది ఇది వేసినట్లయితే మనకి టేస్ట్ ఇంకా బాగుంటుంది. అందుకే నేను ఇక్కడ ఇది యూజ్ చేసి చూపిస్తున్నాను. దీనివల్ల మనకి టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది ఈ పాయసం అనేది. గీ, ఎలాచి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా కడాయి పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక గీ వేసుకుందాం. సేమియా రోస్ట్ చేసుకోవాలి. సేమియా వేసుకుందాం. ఇక్కడ నేను వన్ కప్ సేమియా తీసుకున్నాను. క్రిస్పీగా బ్రౌన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కలర్ టర్న్ అయ్యి బ్రౌన్ కలర్లోకి దోరగా వేయించుకోవాలి. దోరగా వేగిపోయింది. దీన్ని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ట్రాన్స్ఫర్ చేసుకున్నాక ఇప్పుడు ఇదే ప్యాన్లో కొద్దిగా గీ వేసుకొని డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుందాం. ఆల్మండ్స్ అనేది బాగా ఫ్రై చేసుకుందాం. క్యాష్యూస్ లో ఫ్లేమ్లోనే బాగా దోరగా వేయించుకోవాలి. ఫ్రై చేసి డ్రై ఫ్రూట్స్ని పక్కన పెట్టేసానండి. ఇప్పుడు వాటర్ బాయిల్ చేద్దాం సగ్గుబియ్యం వేసుకోవడానికి. వన్ కప్కి వన్ అండ్ హాఫ్ కప్ సగ్గుబియ్యం వాటర్ వేసుకుంటున్నాను. ఇది రోలింగ్ బాయిల్ అయ్యాక సగ్గుబియ్యం వేసుకుందాం. సగ్గుబియ్యం వేసేసానండి. కుక్ అవ్వాలి. ఇప్పుడు లిడ్ పెట్టి కుక్ చేసుకుందాం. ఇప్పుడు సగ్గుబియ్యం వేసుకుందామండి. పాలు యాడ్ చేసుకుందాం. మిక్స్ చేసుకుందాం. లిడ్ క్లోజ్ చేసుకొని కుక్ చేసుకుందాం. షుగర్ వేసుకుందాం. ఇలాచి, కండెన్స్డ్ మిల్క్. కండెన్స్డ్ మిల్క్ వేసాక స్టవ్ ఆపేసుకుందాం. అయిపోయిందండి రెడీగా టేస్టీ పాయసం. చూసారు కదా friends, yummy and tasty payasam. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా ఈజీగా ఎంజాయ్ చేయొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ సూపర్ అంటారు. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరో మంచి రెసిపీతో నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటాను. Bye bye.